మన రక్షణ వ్యవస్థ ఇప్పుడు ఇజ్రాయెల్ మాదిరిగా అదైతే ఎంత కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేసుకుందో, మీ చుట్టుపక్కల దేశాల నుంచి ఎవరూ చొరబడకుండా, ఇప్పుడు అదే విధంగా భారత్ కూడా పాకిస్తాన్, బంగ్లాదేశ్, మయన్మార్ ఏ దేశం నుంచి కూడా ఒక్కడ కూడా లోపలికి రాకుండా, వచ్చినా సరే వాళ్ళ కదలికలు అణు అణువు కూడా గమనించే విధంగా ఇప్పుడు కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు అయితే చేస్తుంది. అదే రోబోటిక్ గ్రిడ్. ఈ గ్రిడ్ని అయితే ప్రస్తుతానికి మన రక్షణ వ్యవస్థ రంగంలోకి దించింది. ఇందులో మూడు అంచెలు ఉంటాయి. ఒక్కొక్క అంచెలో ఒక్కొక్క విధానాన్ని అయితే రూపొందిస్తారు. మొత్తం సరిహద్దులు ఎన్ని కిలోమీటర్లు ఉంటే అన్ని వేల కిలోమీటర్లు కూడా దీన్ని రూపొందించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఇప్పుడు పాకిస్తాన్ భారతదేశం దగ్గర ఉన్నటువంటి మూడు వేల రెండు వందలు మూడు వేల నాలుగు వందల కిలోమీటర్లు బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ చుట్టూ కూడా ప్రస్తుతానికైతే ఈ యొక్క గ్రిడ్ని రంగంలోకి దించారు. అలాగే బంగ్లాదేశ్ చుట్టూ కూడా ఈ యొక్క గ్రిడ్ని రంగంలోకి దించుతున్నారు. ఇందులో మొదటి దశలో అంటే మొదటి అంచెలోనేమొచ్చేసి రాడార్లు, థర్మల్ ఇమేజింగ్ వ్యవస్థలు, అలాగే మానవరహిత విమానాలు. ఇవి ప్రతి క్షణం కూడా ఎవరైనా వస్తే మనుషుల యొక్క కదలికలను కూడా ఇవి గుర్తిస్తాయి. మనుషులు కాదు, ఒక కుక్కల్లాంటి చిన్న చిన్న జంతువుల యొక్క కదలికలను కూడా ఇవి గుర్తిస్తూ ఉంటాయి. అలాగే ఇక రెండవ దశలోనేమొచ్చేసి బ్యారియల్ వ్యవస్థలని అలాగే ఆప్టికల్ వ్యవస్థలని ఏర్పాటు చేశారు. ఇక మూడవ వ్యవస్థలోనేమొచ్చేసి బలగాల రక్షణ ఉంటుందన్నమాట. అంటే ఈ రెండు రక్షణ వ్యవస్థలు దాటుకుని మూడో దగ్గరికి వచ్చేసరికి బలగాలు ఉంటాయి. ఈ బలగాలకు కూడా అప్రమత్తంగా ఉంటూనే అనేక విధాలుగా సాంకేతికతనైతే ఇవ్వడం జరిగింది. ప్రతి ఐదు వందల మీటర్లకి ఒక సీసీ కెమెరా లెక్క ఉంటుంది. అంటే ప్రతి దగ్గర కూడా ఖచ్చితంగా ఎవరి కదలికలైనా సరే, అంటే ఈ రెండు వ్యవస్థలు దాటుకుని ఎవరైనా వస్తే గనక ఇక బలగాల చేతిలో వాళ్ళకి ఉంటుంది అనమాట. అంటే ఈ విధంగా చుట్టూ ఏర్పాట్లు చేశారు. అంటే ఇజ్రాయెల్ ఏ విధంగా అయితే ఈ మూడు వ్యవస్థలు ఏర్పాటు చేసిందో అదే విధంగా బంగ్లాదేశ్ చుట్టూ పాకిస్తాన్ సరిహద్దుల్లో కంచెలు ఏర్పాటు చేశారు. ఈ కంచెల్లోనేమొచ్చేసి సీసీ కెమెరాలు కూడా ఉంటాయి. అంటే ఏ విధంగా చూసినా కూడా మానవరహిత విమానాలు, రాడార్ వ్యవస్థలు, ఇలా అన్ని వ్యవస్థలు కూడా అందరి యొక్క కదలికలు ఉంటాయి. కాబట్టి మొత్తం అంటే ఇంచించు కూడా ప్రతి అడుగు ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా ఇప్పుడు అన్ని విధాలుగా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేశారు. అలాగే మంచు పర్వతాలను కూడా ఇప్పుడు దీన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఆ మంచు పర్వతాలు అంటే ఇప్పుడు మనకి పీఓకే నుంచి చాలా మంది ఉగ్రవాదులు వచ్చేస్తున్నారు. అలా రాకుండా కూడా ఇప్పుడు కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి.